చూస్తా ఉంటేనే చచ్చిపోవాలనిపిస్తున్నది.
చూద్దాం పదరా. అబ్బా
మేడం
ఫారిన్ నుంచి వచ్చిందనేవో, ఎక్కడి నుంచో పారిపోయి వచ్చినట్టున్నది కదరా.
అన్నా అబ్రాడ్ నుంచి వచ్చింది.
అబ్రాడే కానీ ఆఫ్రికా. ఒక్కటి మాత్రం కరెక్ట్గా చెప్పినవరా.
ఏంటది?
చూస్తానే చచ్చిపోవాలనిపిస్తున్నదన్నేబే. పద పద.
పూలు కొనుక్కుండేవా?
పూలు కొనుక్కోవాలా?
యాం పూలా?
కనకంబరాలు, కాకడాలు.
ఏయ్, పువ్వులు అమ్ముకునే పిల్ల నువ్వా?
అవును మావా.
అయితే ఈ డ్రెస్ ఏందా?
అదే మన దుబాయ్ పోయినప్పుడు కొనుక్కొని వచ్చిన.
ఇక్కడ దునపోతుల మార్గుండి మేమే పోలేదు, నువ్వెట్టు పోయినావు దుబాయా?
ఓ అదే the travel factory వాళ్ళు తీసుకొని పోయినారు.
మేము కూడా పోవచ్చా?
మేము కూడా పోవచ్చా?
మీరైతే ఇప్పుడు తక్కువ ధరకే పోవచ్చు.
ఎట్టా?
The travel factory వాళ్ళు టెన్త్ యానివర్సరీ సందర్భంగా మార్చి పన్నెండో తేదీ అరవై వేలకే దుబాయ్కి తీసుకొని పోతున్నారు. ఫ్లైట్ ఎక్కే దగ్గర నుంచి తిరిగి మన దేశంలో దిగేదాకా.